నరేష్ అండి. మా నాన్నగారికి హెల్త్ బాగాలేదని, మాది వావిలాల గ్రామం, మహబూబాబాద్ డిస్టిక్ అండి. అక్కడ నుంచి మా కొంచెం కాల్ ఇన్ఫెక్షన్ వల్ల అక్కడ లోకల్ హాస్పిటల్కి వెళ్తే అక్కడ కొంచెం వాళ్ళు ట్రీట్మెంట్ సరిగా చేయక ఇన్ఫెక్షన్ ఎక్కువై హార్ట్ స్ట్రోక్ వేరే ప్రాబ్లం వచ్చింది. హార్ట్ స్ట్రోక్ స్టంట్ వేయించినాం అక్కడ మా ఖమ్మంలోకి వెళ్ళేసి. సో లెగ్ ఇన్ఫెక్షన్ తగ్గట్లేదని అక్కడ నుంచి వాళ్ళు హైదరాబాద్ షిఫ్ట్ చేయాలని చెప్తే హైదరాబాద్ తీసుకొచ్చి గాంధీ హాస్పిటల్లో 2 డేస్ ఉన్నామండి. అక్కడ సరిగా ట్రీట్మెంట్ లేక కొంచెం రోజు రోజుకి ఎక్కువైతే పేషెంట్ కండిషన్ సీరియస్ అవ్వడం వల్ల ఇక్కడ మాకు వేరే సన్ రైజ్ హాస్పిటల్ నుంచి వీరన్న అని అతను తీసుకొచ్చారు. ఇక్కడికి రమ్మని చెప్తే ఇక్కడికి వచ్చామండి. ఇక్కడ డాక్టర్ గారు ప్రవీణ్ సార్ గారు బాగానే ట్రీట్మెంట్, సర్జరీ చేశారు, ట్రీట్మెంట్ చేశారు, బాగానే ఉందండి. ఇక్కడ హాస్పిటల్ సర్వీస్ కూడా, house keeping service, room clearance అన్నీ మంచిగానే ఉన్నాయి. ట్రీట్మెంట్ బాగానే ఉందండి. ఇప్పటివరకు అయితే ఓకే, మేము సాటిస్ఫై అయ్యాం. Thanks for watching Sunrise Hospitals.